సార్ ఇక్కడ మీరు మీరు కామెడీ గీమిడీ మీరు ఏం చెప్పినా అక్కడ రికార్డెడ్ ఉన్నాయి ఆయన మాటలన్నీ.
అప్పుడు టోటల్ కామెడీయే, రికార్డే నేను చెప్పేది. ఆ రెండు రికార్డులు కూడా మీకు వీలుంటే వేసుకోండి. T V five chairman B R Naidu గారు టీటీడీ చైర్మన్ అప్పుడు కదా, ఈయన ఆయన్ని క్షమాపణలు టీటీడీ చైర్మన్ కూడా క్షమాపణ చెప్పాలి అన్నాడు. నెక్స్ట్ వెంటనే ఆయన ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడాడు టీటీడీ చైర్మన్? ఈయన బీఆర్ నాయుడు ఏం మాట్లాడాడు? నేనెందుకు క్షమాపణ చె- ఎవడో అడిగితే నేనెందుకు క్షమాపణ చెబుతాను అన్నాడు. ఇదే మాట అన్నాడు. ఎవడో అంటే ఎవడు? మనోడే. అంతా వెంట్రుక కింద తీసి పక్కన పెట్టారు.
సార్ అవన్నీ మనం బట్టి వాటి గురించి మాట్లాడద్దు, మనం వీళ్ళ ప్రజలకు ఏం చేస్తున్నారనే దాని గురించి మాత్రమే మనం మాట్లాడాలి.
ఏ దాని మీరెందుకు మరి ఇంకేంటి మీరు ఇప్పుడు ఎత్తింది అదే అదే మాట్లాడితే ప్రజలకు ఏ సమస్య వస్తే ఎక్కడికి పోయాడు అంటే అది మాట్లాడరు, మళ్ళీ ప్రజల సమస్య అంటారు.
సరే మీరు ఎన్నైనా చెప్పండి, నేను నేను ఒక విషయం అయితే చెప్తా.
సరే ఇవన్నీ కాదు కానీ ఒకటి చెబుతా మీకు తెలియంది.
నేను ఒక విషయం అయితే నేను ప్రజా అభిప్రాయాన్ని మాత్రమే నేను చెప్తా.
సరే
జగన్మోహన్ రెడ్డి గారితో కొట్లాడాలంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ స్థాయిలో ఉన్న నాయకుడు ఎవరు ఉన్నారంటే అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారే.
ఏం కొట్టాడు?
పార్టీ పరంగా కావచ్చు, పరిపాలన కావచ్చు,
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, పద్నాలుగు టు పంతొమ్మిది ఏం కొట్లాడాడు? ప్రశ్నిస్తా అని చెప్పి చెప్పు నాకు.
ప్రశ్నించాడుగా.
ఏం ప్రశ్నించాడు? ఒక ఇష్యూ ఒక ఇష్యూ ఒక ఇష్యూ చెప్పు.
గత పదిహేను ఏళ్ళగా జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో పార్టీలు టీడీపీని టీడీపీని వైఎస్ఆర్సీపీని ప్రశ్నించిన పార్టీ ఏదైనా ఉందంటే అది పవన్ కళ్యాణ్ గారి janasena పార్టీ.
ఆ ఐదేళ్ళలో ఏం ప్రశ్న మీకు? టీడీపీ రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన ముఖ్యమంత్రి ఉంటే ఎవడైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు. ఈయన ఆ టైంలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాడు. ఇప్పుడు ఏంటంటే కూటమిలో భాగంగా ఉన్నాడు కాబట్టి ఎవరిని ప్రశ్నిస్తాడు. ఆయన ఏ ఘోరం జరిగినా, నేరం జరిగినా, ఎటువంటిది జరిగినా కానీ, ప్రజలకు కష్టం వచ్చినా కానీ బయటికి రాడు. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది ప్రశ్నిస్తా అని చెప్పి ఎవరిని ప్రశ్నించాడు? గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చచ్చిపోతే ఎవరిని ప్రశ్నించాడు? అమరావతి భూములు లాక్కొని జనాలు భూములు ఏమంటే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తే ఆడ పోయి ట్రిప్ వేసి వచ్చాడు. ఆ తర్వాత ఎవరిని ప్రశ్నించాడు చెప్పండి? భూ కేటాయింపులు జరిగితే, అన్ని స్కాములు జరిగితే ఎవరిని ప్రశ్నించాడు? అమరావతి భూములు స్కాములు జరిగితే ఎవరిని ప్రశ్నించాడు? అక్కడేమో గోకరాజు రంగరాజు దగ్గర రెండు ఎకరాలు తీసుకున్నాడు. అదే నా ప్రశ్నించడం janasena పార్టీ కోసం?
అంటే అసలు మీరు ఏమనుకో అంటే మీ ఉద్దేశం ఏంటి? అట్లా కాదు సార్, ఇప్పుడు కో కూటమి గురించి పక్కన పెట్టేద్దాం, కాసేపు కూటమి గురించి మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం.
నేనేమనుకున్నానో క్లియర్గా చెప్పా, మీకు అర్థం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా అడుగుతా ఖచ్చితంగా.
అడగండి అడగండి.
janasena పార్టీ పైన మీ ఉద్దేశం ఏంటి సార్ అసలు? మీ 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 అభిప్రాయం చెప్పండి, మీ ఉద్దేశం ఏంటి చెప్పండి.
అది పార్టీ కాదని
నేను మీ ఉద్దేశానికి నేను ఖచ్చితంగా జవాబు జవాబు చెప్తాను, మీ ఉద్దేశం చెప్పండి.
janasena అనేది ఒక అభిమానుల సమూహం అంతే, కేవలం అంతే.
అభిమానుల సమూహం అంటే
పవన్ కళ్యాణ్ అనే ఒక సినిమా హీరో అభిమానుల అభిమాన సంఘాలు ఉంటాయా? అట్లానే అభిమాన సమూహమే ఒక janasena అంతే.
రైట్. కానీ ఈరోజు క్షేత్రస్థాయిలో పాలిటిక్స్ రివర్స్ అయ్యాయంటే అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు వల్ల.
అదే మీరు అట్లా ఆత్మతృప్తి పొందితే ఎవడేం చేయలేడు. దాన్ని చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం కాదు సీఎం అవటం, అప్పటికి మూడు సార్లు అయ్యాడు, ఈ నాలుగోసారి.
సార్ ఇరవై ఇరవై ఒక్క సీట్లు ఎక్కడ సార్? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇరవై ఒక్క సీట్లు ఎక్కడ? ఈరోజు నూట ముప్పై నాలుగు సీట్లు వచ్చాయంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. janasena పార్టీ టీడీపీతో పొత్తు లేకుంటే ఇన్ని ఇన్ని అన్ని అసెంబ్లీ సీట్లకు వచ్చాయా?
పొత్తు లేకపోయినప్పుడు బీజేపీకి వచ్చింది సున్నా సీట్లు ఏపీలో సున్నా, టీడీపీకి వచ్చింది ఇరవై మూడు, జనసేనకు వచ్చింది ఒకటి. ఎవరికి ఎక్కువ
టీడీపీకి.
కదా? ఇప్పుడు అంతేనా? ముప్పై నూట ముప్పై నాలుగు వాళ్ళగా, ఈయనకి ఇరవై ఒకటి అంతే కదా. ఈ ఒక్క సీటు ఉన్నోడు ఈ ఇరవై మూడు సీట్లు వచ్చిన వాళ్ళని అధికారంలోకి తెచ్చాడు.
ఓకే.
ఏది నలభై సంవత్సరాలుగా సంస్థాగతంగా బలోపేతంగా స్టేట్లో ఉన్న పార్టీని ఈయన పవర్లోకి తెచ్చాడు. అది మీరు భ్రమపడుతున్నారు, జనాలు నమ్మించాలని చూస్తున్నారు.